పాపహరములు. ఎన్నిసార్లు వినలేదు మనం కృష్ణ కథ, అందరు తెలుసు. మనం దూరదర్శనం చూస్తున్నాం, వాటిలో చూస్తున్నాం, అన్నిట్లో చూస్తున్నాం, అందరు తెలుసు. తెలిసినా కూడా మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది. కర్షతి ఆకర్షతి ఇది కృష్ణ. అందరి మనసులను లాగేసేవాడు మానస చోరుడు, గోపి మానస చోరుడు అంటారు కృష్ణుడిని. కర్షతి ఆకర్షతి, అందరినీ తన వైపు లాక్కునేటువంటి శక్తి గలవాడు శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి ఆయన కథలు ఎన్నిసార్లు విన్నా మళ్ళీ వినాలి. ఇంకా కొద్దిగా వింటే కళ్యాణాత్మకమైన విష్ణు కథలు ఆకర్ణింపుతున్ ముక్త వైకల్యుండెవ్వడు తృప్తుడవు. ఇక దాలు అని ఎవరనరు, ఎవ్వడు తృప్తుడవు. అవి వినంగా కృప్తలవుచుండు. అవి వినా కొట్టి వినాలి వినాలి అనిపిస్తుంది. సాకల్యం వేర్పడ భూసురోత్తమ ఎరుంగం బల్కవే రుక్మిణీ కళ్యాణంబు వినంగ నాకు మదిలో కౌతూహలం వయ్యడిన్ పోతన గారు రాసినారు. అవి ఎన్నిసార్లు విన్నా మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది అయ్యా. రుక్మిణీ కళ్యాణ ఘట్టాన్ని వినిపించండి. పరమాత్మ ఏ విధంగా అమ్మవారిని పెళ్లి చేసుకున్నాడు. ప్రకృతి పురుషులు, నిత్య అనపాయని లక్ష్మీదేవి విడిచిపెట్టి ఉండదు. రమాంశ భవ, లక్ష్మీదేవి అంశనే రుక్మిణీదేవి, విష్ణుమూర్తి అంశనే శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి వాళ్ళిద్దరూ విడదీయలేరు, వాళ్ళని విడదీయని బంధం, వాళ్ళ కలయిక. అయితే ఆ విధంగా శుకమహర్షి సంతోషించినాడు అతని ప్రశ్నకు విని, ప్రశ్నను విని సంతోషించి చెప్పడం వల్ల. పరీక్షిత్ మహారాజా, మీ శ్రవణ భక్తి చాలా గొప్పది. నవవిధ భక్తులుంటాయి, 9 రకాల భక్తులు. శ్రవణం కీర్తనం విష్ణోగో స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం. భగవంతుని ఏయడానికి 9 రకాలైన భక్తులుంటాయి, నవవిధ భక్తి మార్గాలు. ఏ మార్గం మనకి ఇష్టమైతే ఆ మార్గం ద్వారా వెళ్ళి భగవంతుని చేరుకోవచ్చని భాగవతంలో చెప్పినారు. కాబట్టి నీ శ్రవణ భక్తి, listen to me, listen to me అంటాం. ఫస్ట్ వినండి, మేము చెప్పేది వినాలి. వింటే మనకు ఆలోచన వస్తుంది, భగవంతుని రూపం తెలుస్తుంది మనకు. అందుకే శ్రవణ భక్తి, మీ శ్రవణ భక్తి అత్యద్భుతము. నీవు కోరినట్టు రుక్మిణీ కళ్యాణ ఘట్టాన్ని వినిపిస్తాను విను అని చెప్పేసి ప్రారంభిస్తున్నాడు. రాజాసీద్ భీష్మకో నామ విదర్భాధిపతిర్మహాన్ తస్య పంచాభవన్ పుత్రాః కన్యైకా చ వరాననా. రాజా, విదర్భ దేశంలో కుండినం అనే ఒక పట్టణం ఉంది, నగరం. విదర్భ దేశంలో కుండినం అనే పట్టణం. ఆ పట్టణాన్ని భీష్మక మహారాజు పరిపాలిస్తున్నాడు. చక్కగా వినాలి, మళ్ళీ క్వశ్చన్ ఉంటాయి, 25 క్వశ్చన్లు అడుగుతాను, మళ్ళీ చెప్పాలి. విదర్భ దేశంలో ఇట్లా అయితే వినరు, లేకపోతే ఇట్లా చెప్తే వింటారు. విదర్భ దేశంలో కుండినం అనే ఒక నగరం ఉంది. ఆ నగరాన్ని పరిపాలించేవాడు భీష్మకుడు అనే ఒక రాజు. అతనికి 5 కుమారులు. తస్య పంచాభవన్ పుత్రాహ అభవన్, వాళ్ళకు 5 కుమారులు కలిగినారు. కన్యైకాచ వరాన, ఒక బిడ్డ కలిగింది చివరి.
పెద్దవాడి పేరు రుక్మి. పెద్దవాడి పేరు, కొడుకు పేరు, పెద్ద కొడుకు పేరు రుక్మి అనేవాడు. చిన్న అమ్మాయి పేరు రుక్మిణి. రుక్మం అంటే బంగారం అని అర్థం. అంత బంగారం, బంగారం అని అర్థం రుక్మం అంటే సంస్కృతంలో కూడా. రుక్మిణి అంటే ఇంట్లో అందరికీ ఇష్టమే, అన్నలందరికీ కూడా ప్రేమ బాగా, తండ్రికి కూడా చాలా ప్రేమ. రుక్మిణి బాల్యంలో తన స్నేహితురాండ్లతో కలిసి అనేక ఆటలు ఆడేది. చిన్నప్పుడు మనం ఆడుకునేవాడు అలాంటి ఆటలు. సీతారామ కళ్యాణము, శివపార్వతుల కళ్యాణం, బొమ్మల పెళ్లి చేయడం.